నమస్తే friends, welcome to Citizen Services Telugu. తెలంగాణలో త్వరలో 11,000కు పైగా anganwadi పూర్వ ప్రాథమిక పాఠశాలలో ఉద్యోగాలను భర్తీ చేయనున్నట్లు స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి సీతక్క తెలిపారు. అయితే anganwadi మరియు ప్లే స్కూళ్లలో ఎలాంటి ఉద్యోగాలు ఉన్నాయి, కావలసిన విద్యార్హత, జీతం ఎంత ఉంటుంది, ఎంపిక విధానం, దరఖాస్తు ప్రక్రియ పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఈ ఛానల్కి మీరు క్రొత్తగా వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేసినట్లయితే ప్రజలకి ఉపయోగపడే మరిన్ని వీడియోలతో మీ ముందుకు వస్తాం. ఇక anganwadi మరియు పూర్వ ప్రాథమిక పాఠశాలలో భర్తీ చేయబోయే పోస్టులు చూసుకున్నట్లయితే ఇందులో మూడు రకాల పోస్టులు ఉన్నాయి. అవి ఏంటంటే, 1 మెయిన్ anganwadi టీచర్, 2 మినీ anganwadi టీచర్, 3 anganwadi హెల్పర్. ఈ పోస్టులకి కావలసిన అర్హతలు చూసుకున్నట్లయితే, 1 టీచర్ మరియు హెల్పర్గా ఎంపికయ్యే వారికి కనీసం 10వ తరగతి లేదా ఇంటర్ పూర్తి చేసి ఉండాలి. 2 జనరల్ బీసీ అభ్యర్థులకు వయోపరిమితి 21 నుండి 35 సంవత్సరాలు, ఎస్సీ ఎస్టీలకి 18 నుండి 35 సంవత్సరాల మధ్య వయస్సు ఉండాలి. 3 స్థానిక స్థిర నివాసం కలిగిన పెళ్ళైన మహిళ అయి ఉండాలి. జీతం టీచర్కు 12,500 నుండి 13,500 వరకు ఉంటుంది. హెల్పర్కి 8,000 రూపాయలు ఉంటుంది. ఎంపిక విధానం విద్యార్హతలో సాధించిన మార్కులు, ఇంటర్వ్యూ, ధృవపత్రాల పరిశీలన ద్వారా చేస్తారు. దరఖాస్తు ప్రక్రియ మనం ఆన్లైన్ విధానంలో దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఆన్లైన్ లింకు మరియు ఎలా అప్లై చేయాలి అనేది నోటిఫికేషన్ విడుదలయ్యాక వివరిస్తాం. ఈ వీడియోని లైక్ చేసి ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. జై హింద్.